నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతి బెలెనో డెల్టా వేరియంట్. ఇందులో ఫోర్ వేరియంట్లు ఉంటాయి. సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు ఉంటాయి. ఇది సెకండ్ వేరియంట్. దీనికి four power windows, power steering, auto climate control A C, రెండు ఎయిర్ బ్యాగులు, A B S, Bluetooth connection, music system, steering controllers కూడా ఉంటాయి. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. త్రీ ఇయర్స్ బ్యాక్ మేమే అమ్మినమాట కస్టమర్కు, మాకైతే గుర్తుకు లేదు, ఆయన చెప్పింది మేము చెప్తున్నాం. రైట్ సైడ్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. బానట్కి ఒకసారి పాన పెట్టిర్రు, కానీ బానట్ అయితే కంపెనీ బానటే ఉంది. బంపర్లకు చిన్న చిన్న ఇక్కడింత అక్కడింత డ్యామేజ్లు ఉన్నాయి సార్. ఇళ్ళకెళ్ళి బంపర్ క్లిప్లకి వెళ్ళి వెళ్ళిపోయింది. ఈ ఫెండరు, ఈ బంపరు బానట్ ఓపెన్ చేసిర్రు, పెయింట్ అయి ఉండొచ్చు అయితే, కానీ రీప్లేస్ అయితే కాలేదు. రెండు వేల పదిహేడు మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం. ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్ ఉందా?
అందులో ఉంటుంది చూడు, ఇన్సూరెన్స్ ఉందో లేదో చూడు. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. బండికి A B S, normal auto climate control A C వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers, four power windows, power steering, mirror adjustment button ఉంటుంది. Five speed gear box, twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. స్విఫ్ట్ కంటే మంచి బండి సార్. స్విఫ్ట్ నుంచి కంపేర్ చేస్తే లోపల బూట్ స్పేస్ కానీ బండి పెద్దగా ఉంటుంది. స్విఫ్ట్ కంటే కొంచెం లోపల బయట బిగ్ ఉంటుంది. బండి బాగుంటుంది, పర్ఫార్మెన్స్, మెయింటెనెన్స్ జీరో ఉంటుంది. ఇక మారుతి అంటేనే మెయింటెనెన్స్ తక్కువ, కానీ బిల్ట్ క్వాలిటీ జీరో కూడా ఉంటుంది, అది కూడా చూసుకోవాలి. బండి అయితే మన షెడ్లో అమ్మకానికి ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి. కస్టమర్కు త్రీ ఇయర్స్ బ్యాక్ మేము అమ్మినాం, మళ్ళీ మన దగ్గరికే తీసుకొచ్చింది. ఒకసారి బండి మొత్తం చూడుర్రి. నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. రైట్ సైడ్ సెకండ్ డోర్ మారింది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, కానీ బానట్ అయితే ఓపెన్ చేసిర్రు. ఇక చూసుకోరు, మీకు ఇక్కడ గ్యాప్ వచ్చింది, పానా పెట్టిర్రు. బానట్ ఒకటి ఓపెన్ అయింది. Chassis original, right side apron మొత్తం ఒరిజినల్ ఉంది. Timing chain timing chain change అయింది సార్. టైమింగ్ చైన్ ఇది కంపెనీది కాదు. రీడింగ్ ఒకటి డౌటే మరి. రీడింగ్ తొంభై రెండు వేలకైతే టైమింగ్ చైన్ మార్చారు. రీడింగ్ డౌటే సార్, మీరు కావాలంటే షోరూంలో చెక్ చేసుకోర్రి.
ట్వంటీ సిక్స్ వరకు ఉందన్న.
ఇన్సూరెన్సా? ఏ నెల బానటే?
ఏ నెల చూడు, నెల చూడు.
లెఫ్ట్ సైడు సెకండ్ డోర్ది ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ బంపర్ ఊసిపోయింది. ఈ లెఫ్ట్ సైడ్ టైర్ పైన ఫెండర్ లైన్ కవర్ ఉంటుంది సార్, అది లేదు, అది వేయించుకోరు. లేకపోతే ఈ వర్షాకాలం బురద అంతా లోపల పడుతుంది ఇంజన్లో. వెనకాల సిల్ టైర్ ఉంది, ముంగ టైరు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. అవుట్లుక్ అంటే ఇంటీరియర్ మంచిగా ఉంది బండ్లే. Right side second door replace అయింది. ఈ డోర్కి ఇక్కడ చిన్నగా ఏదో రిపేర్ అయింది.
Dickey door original sir, ఎక్కడ పాన పెట్టలేరు. Dickey glass original, advocate sub బండి. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. Maruti Baleno Delta two thousand seventeen March manufacturing, May registration. వెనకాల రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ముంగట లెఫ్ట్ సైడ్ టైర్ ఏమో thirty forty percent, fifty sixty ఉంది. రైట్ సైడ్ టైర్ ఏమో సెవెంటీ ఎయిటీ ఉంది. ఈ డోర్ మారింది, ప్లస్ మారిన డోర్ కూడా ఇక్కడ దెబ్బ తాకింది. ఈ డోర్ కంపెనీది కాదు. రెండు వేల పదిహేడు ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఈ డోర్ కూడా ఇక్కడ ఈ డోర్ కూడా ఇక్కడ రిపేర్ అయింది. Four power windows, power steering, centre locking system, manual transmission. తొంభై ఒక్క వెయ్యి యాభై ఐదు రీడింగ్ ఉంది. గ్యారంటీ లేదు, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది కాబట్టి. రెండు ఎయిర్ బ్యాగులు ఇచ్చిండు. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ బండి. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఆటన బిల్ల పార్లమెంట్ దొరికింది మళ్ళీ జమానా కిందది, ఇప్పుడు కావాలన్నా దొరకదు ఈ బిల్ల.
Five twenty six
రేటా?
కాదు, ఐదు.
ఐదో నెల దాకా ఇన్సూరెన్స్ ఉంది. రేట్ ఎంత తమ్మి?
ఐదు యాభై.
కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. మీరు డైరెక్ట్ వస్తే పార్టీ టు పార్టీ మాట్లాడిస్తాం. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. బంపర్కు ముంగట డ్యామేజ్ ఉంది. ఇక్కడ క్లిప్ ఇరిగిపోయింది. మూడు నాలుగు జాగాల దెబ్బ తాకింది. ఇళ్ళకెళ్ళి క్లిప్లకి వెళ్ళి బయటకు వచ్చింది. ఇది బండి స్టోరీ సార్. ఒకటికి నాలుగు సార్లు వీడియో చూసుకొని నచ్చితేనే ఈడదాకా రారి. ఉట్టిగా ఈడదాకా వచ్చి మీ సమయం వృధా చేసుకోవద్దు. కస్టమర్ ఇస్తా అంటే మేము వద్దన్నాం సార్. వీడియోలో కాన్ఫరెన్స్లో మాట్లాడిస్తాం, ప్రాబ్లం లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.